ఎందుకని ప్రోనోట్లో ఎప్పుడు తయారు చేయాలంటే అప్పుడు టావులు వేరే ఉంచుతాడు, లేకపోతే టావు తప్పితే
మరి స్టాంపులు కూడా ఉంటాయి.
స్టాంపులు ఉంటాయి. ఎన్ని శతాబ్దుల్లో ఉన్నటువంటి రెవెన్యూ స్టాంపులు వాడి దగ్గర ఉంటాయి. ఎప్పుడు రాయించాలంటే అది పెట్టి రాస్తే చచ్చిన దొరకడం. That is Anacardium. బెల్డోనా అదేం లేదు పాపం పిచ్చిముండ కొడుకు. అది బాగా తేడా ఉంది. అంటే పైకి మనకు ఒక వైలెన్స్లో మాత్రం ఒకలా కనిపిస్తుంది. అంటే అది హోమోలగస్ తప్ప హోమోజీనియస్ కాదు రెండును. ఈ డబుల్ మైండ్ లేదు బెల్డోనాలో, అసలు ఉన్న మైండే చిన్నది. అదే వాడికి ఎప్పుడు రెండు మైండ్స్ ఉంటాయి వెనకార్యం వాడికి సంబంధం ఉండదు ఒక బిహేవియర్కి ఇంకో బిహేవియర్కి. Among kleptomaniacs of Anacardium you find wonderful behaviour for some time, obedience. They will do whatever you say, they will do it better than yourself. మీరు ఏం చెబితే అది చేస్తారు. బజార్కి వెళ్ళి కూరలు కొనుక్కురా కొనుక్కొస్తాడు, మరి ఇవి కనుక్కురా కనుక్కొస్తాడు, పోస్ట్ ఆఫీస్కి వెళ్ళిరా పార్సల్స్ చేసిరా చేసేస్తాడు. ఏవి మీరు 25-50 రూపాయల లోపల మీరు ఇచ్చి పంపించి చెప్పిన పనులన్నీ కూడాను వాడు ఆంజనేయుల వరకంటే చాలా జాగ్రత్తగా చూస్తాడు. అది దాటి మీరు 100 రూపాయల కాగితం ఇచ్చారంటే ఇంకా కనపడ్డు, అయిపోయింది, గోవిందా వెళ్ళిపోయింది, రమారమణ గోవిందో హాయ్. మళ్ళీ వాడు ఊరికి వెళ్ళిపోయి ఎక్కడో పటు ఊళ్ళో తేలి తెలియక చేశాను ఎప్పుడు ఇలాంటివి చేయను. కానీ అంటున్నప్పుడు సిన్సియర్ వాడు, టూ మైండ్స్ కదా. Suddenly his mind changes and he goes into gross insincerity during some moments. Whereas in Belladonna it has nothing to do. It is only a destructive mind. There is no kleptomaniac mind in Belladonna. Whereas there is kleptomaniac mind in Anacardium, opium, tuberculinum. ఆ మూడు డ్రగ్స్లో ఉన్నారు. బాగా వయస్సు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఇష్టం వచ్చిన అబద్ధాలు ఆడేస్తారు. అనకార్డియం వాళ్ళు, ఓపియం వాళ్ళు. ఊరంతా తిరిగి వచ్చాను, మందు వేసుకుంటే నాన్ వెజిటేరియన్ మసాలా తినకయ్యా మహానుభావం అని చెప్పాను ఆయనకి. నాన్ వెజిటేరియన్ మసాలా ఎందుకంటే అసలు నాన్ వెజిటేరియన్ ఎత్తేద్దామంటే తినండి, మనం తినద్దు అన్నాడు మనం. సరే నా మటుకు నేను జాగ్రత్తగానే ఉంటాను. శుభ్రం కొట్టేసి వచ్చాడు, కడుపు నొప్పో అని గోల. ఏమిటంటే రామరామ ఆ తులసి తీర్థం కూడా తగలేదు అన్నట్టుగా మాట్లాడాడు. బ్లఫ్, క్లీన్ బ్లఫ్. అంటే శుభ్రంగా మిలిటరీ హోటల్లో కొట్టేసి వచ్చాడు. తెలుపు తెరుస్తుంటే లోపల నుంచి గొర్రెలు కోళ్ళు అరుస్తున్నాయి.
వాటి వాసన శబ్ద స్పర్శ రూపరసగంధాలన్నీ అంత దూరం నుంచి మనకు తగులుతున్నాయి. వాడు అంటాడు, రామరామ అసలు ఆ పేరైనా ఇప్పుడు మీరు ఎత్తారు కదా విన్నాను కానీ వినకూడదు కదండి ఆ మందు పుచ్చుకుంటూ అన్నాడు. That is anacardium. అలాంటి ఏం లేదు, తప్పు కదా అదేంటి సార్ మనకి చెబుతాడు తప్పు కదా అని. అలాంటి తినచ్చా తప్పు, జాగ్రత్త. దొంగతనం చేసి ఏరా ఇక్కడ వెండి కంచం ఉండాలంటే తప్పు కదండి అట్లా అంటా ఉంటాడు. Essentially criminal double mind anacardium, difference ఉంటుంది. And so this fellow in his delirium he bites. Or the children even without delirium they bite. ఇది బెల్డోనా వాడు ప్రతి వాడిని పక్కన కరుస్తారు. వాడు ఏదైనా చెప్తే చేయబుద్ధి కొరికేస్తారు. అండ్ హర్ట్స్, ఏదైనా ఉంటే అది పెట్టి టంగన వెనక నుంచి బుర్రలు కొట్టేస్తారు కుర్రాడు. Even the child hurts elders from behind. అక్కడ గుడ్డి ఉంటే అది పెట్టి కొట్టేస్తాడు, లేకపోతే అట్టకాడ ఉంటే గుచ్చేస్తాడు. చాలా కష్టం, అన్మేనేజబుల్ వాళ్ళు. And in delirium he barks. కుక్క అరిచినట్టు అరుస్తాడు డెలీరియంలో, ఫీవర్లో. ఎరా మంచినీళ్ళు తాగుతా అరుస్తూ ఉంటాడు. ఏమైనా తాగుతావా అని అడిగితే, అందుకని హైడ్రోఫోబియాలో ఏమన్నా ఎప్పుడన్నా ఒకటి అరా కేసు తగ్గితే బెల్డోనా 10 M 50 Mతో తగ్గుతాయి. ఒకటే కేసు ఇంత మటుకు మేము ఎరుగునది తగ్గింది. సామాన్యంగా తగ్గడం అంటూ ఉండదు. ఇది హైడ్రోఫోబియా కేసు వస్తే there is no possibility of a cure at all after hydrophobia has set in. But sometimes there may be a cure. We tried and tried and tried many cases. One case cured. ఆ కుర్రాడు ఇప్పుడు వరంగల్లో చదువుకుంటున్నాడు. బెల్డోనా 50 M వేసాం, ఎట్లా పోయేవాడికి భయపడి 10 M వేయటానికి, కానీ 50 M వేస్తే ఏమవుతుందో అసలు ఏమవుతుందో అనే స్థితిలోనే ఉన్నాడు వాడు. అంచేత ఏమైనా అయితే అట్నుంచి తేవాలి కానీ ఇటు నుంచి కొట్టు, 50 M కొట్టాడు తర్వాత చూద్దాం వేసేటి తమాషగా ఆశ్చర్యంగా పనిచేసి అంతే, ఇంకోటి పనిచేస్తుంది అనగలమా అనలేము. So he barks, he bites, he wants to jump and escape. హాస్పిటల్లో చచ్చిపోతారు ఇలాంటి వాళ్ళని. ఓ రాత్రిపూట నర్సు అలా కన్ను మూత పడుతుంది, వాడు కిటికీలో చదువుకు వెళ్ళిపోతాడు. పట్టుకోలేదు, దొడ్డంతా వాడి కాంపౌండ్ అంతా తిరగాలి వాడి కోసం. వాడు దూకేస్తాడు చాలా ఈజీగా. Wants to run away. తర్వాత ఇంకో సిమ్టమ్ వీడికి బెల్డోనా వాడికి, the hair is too painful. జుట్టు ముట్టుకుంటే వా ఓ అని ఏడుస్తాడు ఆ ఫీవర్ మీద. The hair is too painful, feels as if the hair pulled. జుట్టు పుచ్చుకుని పీకుతుంటే గుంజుతూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఫీల్ అవుతాడు వాడికి ఆ sensation. And ఈ quixotic, makes sudden movements. ఉండి కుర్చీలో ఎప్పుడు నుంచుంటాడో చెప్పలేము, ఎప్పుడు కూర్చుంటాడో చెప్పలేము, ఎప్పుడు పడుకుంటాడో చెప్పలేము. జర్క్స్ స్ప్రింగ్స్ అలే కొడతాడు.
This is the mental setup of belladonna. We now go to the modalities and the other distinguishing symptoms. Remember that combination I told you. One is the first modality is the combination of the three symptoms, that is violent heat, great burning and redness. Heat, burning and redness. This combination gives you only belladonna and no other drug. Second modality, sudden high fever with delirium. సంధి గుణముతో ఆకస్మికముగా తీవ్ర జ్వరం వచ్చుట. The head is much hotter than the other parts of the body. మిగతా దేహం మిగిలిన దేహము కన్నా తల చాలా ఎక్కువ వేడిగా ఉంటుంది. Sometimes the feet and palms may be a bit cold. ఒక్కొక్కప్పుడు అరిచేతులు అరపాదములు చల్లగా ఉండవచ్చు. Fever of short duration, next modality. Fever of short duration and sudden onset. ఆకస్మికముగా వచ్చి కొద్ది కాలమే ఉండునట్టే జ్వరములు, తీవ్ర జ్వరములు. Generally they are called remittent fevers. So it is not indicated in typhoid. అది కూడా నోట్ చేసుకోండి. టైఫాయిడ్ జ్వరంలో కానీ, న్యూమోనియా, ప్లూరసీ, ఊపిరితిత్తుల జ్వరము కానీ, నెమ్ము జ్వరము కానీ అయినచో బెలడోనా పనికిరాదు. Another indication is no gradual rise and fall of temperature. జ్వర తీవ్రత హెచ్చుట తగ్గుటలో క్రమబద్ధత లేదు. Especially in typhoid you find this. During some part of the day there will be the lowest point. It goes on increasing, and some part of the day there is the highest peak, and then it begins to come down. It may be 24 hours or it may be 12 hours, and all the other hours it will be the lowest temperature. 101.4 ఉండి మళ్ళీ మర్నాడు ఆ టైంకి మళ్ళీ రైజ్ అవుతుంది. Typhoids, this is the method of typhoid. Or in some typhoids the fellow will be like the Egypt, అట్లా పిరమిడ్స్ లాగా ఉంటుంది. He has two peaks. అంటే పొద్దున ఒక మాట ఒక రైజు, సాయంత్రం ఒక మాట ఒక రైజు ఉంటుంది. And if you give the correct medicine, In typhoid, suppose on the 5th or 6th day after typhoid, you give the correct medicine in homeopathy. In any system, if he is getting really cured, you know how he comes down. The next day, it is 1 degree less, and here also 1 degree less. అంటే మొత్తం 24 గంటల మీద 1 డిగ్రీ 1.5 డిగ్రీ అంటే టోకు బేరాలు, మొత్తం మీద బేరం ఆడి వదిలేస్తుంది. The next day it may be మళ్ళీ 1 డిగ్రీ. మొత్తం ఏ రోజులో ఏ భాగంలో చూసినా డిఫరెన్స్ కామన్గా ఉంటుంది. That means your drug is correct and the patient is getting better. వాడి మొహాన కళ వస్తుంది, డ్రౌజినెస్ పోతుంది, ఆకలి దాహం అన్నీ వస్తాయి. He wants to drink, he wants to eat, he wants to talk to you. ఈ రెండు ఇండికేషన్స్ ఉంటేనే టైఫాయిడ్ మనం వేసిన మందు కరెక్ట్ అని అర్థం, లేకపోతే వాడు చెట్టు ఎక్కుతున్నాడు అని అర్థం. And the next day he may have 100.4, next day 98.4, normal touch అవుతుంది అంతే. నెక్స్ట్ డే అక్కడ 99.4, ఇక్కడ 97 రాదు. నార్మల్ టచ్ అయ్యాక రోజుకి 24 గంటలకు ఓ డిగ్రీ చొప్పున దింపితే వీడి కంచి లేవడేమో. So in typhoid it is called a ladder like decrease. In the beginning it had a ladder like increase. మొదట్లో కూడా ఇలాగే పెరిగింది, రోజుకి కొంత చొప్పున. A typhoid patient having 100.4, 104.5, when we gave one drug, after 1 hour 103.5, after 2 hours 102.5, after 3 hours 101.5. You should take care that he is collapsing, it's not cure. టైఫాయిడ్లో ఇలాగ జ్వరం తగ్గుతూ ఉన్నది అంటే పేషెంట్ టపా కట్టవచ్చు, నువ్వు జాగ్రత్తగా ఉండాలి. Unless it is controlled by antibiotics or drugs like Metacin. ఒకవేళ యాంటీబయాటిక్స్తో కంట్రోల్ చేస్తే డేంజర్ లేదు, కానీ మళ్ళీ పైకి వస్తుంది, ఏ అక్కడ నిలవదు. Because it is normal only for the thermometer purposes. మళ్ళీ పైకి వచ్చేస్తుంది శుభ్రంగా తొక్కి. ఇలాగ డాక్టర్ రెండు చేతులతో అది పైకి రాకుండా చేతులు కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి శీర్షాసనంలో నుంచుని ఉండాలి. ఏ రెడ్డి గారు అంతేనా?
But if such a type of decrease begins to occur in any patient, understand that he is in a very dangerous and critical situation. He goes to 100.5, 99.5, 98.5, 97, 96, 95.5, and the story ends. So in typhoid, you should never invite such type of coming down. And in some cases, when this decrease starts, the fellow bleeds from the anus. ఇక్కడికి అంటే ఇక్కడికి ఇంటెస్టైనల్ హెమరేజ్ వచ్చింది అని అర్థం. దాంతో ఇది తగ్గుతుంది. ఈ పక్కనే డాక్టర్ పేర్రాజు గారు ఉండేవాడు, an uncrowned king of Visakhapatnam in his days. ఇది ఈ స్థలం కూడా అయిందే, ఇప్పుడు మనం నుంచున్నది కూడా. Some party came to him that the patient was in a dangerous condition and he was collapsing like that and he was having internal hemorrhage. కానీ నాటు వైద్యుడు వైద్యం చేస్తున్నాడు. ఆయన ఏం చెబుతున్నాడు తెలిసిన, జ్వరం తగ్గుతుంది చూడండి అన్నాడు. మరి అది ఆ రక్తం ఏంటంటే దుర్రక్తం అంతా పోతుంది అన్నాడు. దుర్నెత్తులు, అది దుష్ట సమాసం వేశాడు. వాళ్ళు ఉన్న దుర్నెత్తులు పోతూ ఉంటే జ్వరం నార్మల్కి వస్తూ ఉంది అన్నాడు. వెంటనే పేర్రాజు గారు చెప్పారు, వీడిని హాస్పిటల్కి తీసుకెళ్ళండి, ఏమైనా బతికితే బతకచ్చు, పాసిబిలిటీ ఉంది, వీడు చంపేస్తాడు. Immediately the fellow was removed to the hospital. Luckily he was saved after 5 days of fight, death grapple fight by 3 doctors and 4 compounders etcetera and 3 or 4 nurses. ఇంతమంది పోట్లాడి కత్తి యుద్ధం కర్ర యుద్ధం చేస్తే వాడు బయటపడ్డాడు బతికి. So the decrease should be in the other way, not like this in typhoid. But belladonna increase and decrease will be like this. Therefore belladonna is never indicated in typhoid. There is no gradual increase or decrease. That is what the modality says. Another indication, fever with a gland suddenly swollen. ఒక గ్రంథి అంటే బిళ్ళగట్టిందంటారు చూడండి, ఆకస్మికంగా ఉబ్బి జ్వరం స్టార్ట్ అవుతుంది. Then remember belladonna, arsenicum album, phytolacca, one of the very deep drugs, antisyphilitic, among the deepest of drugs. Mercury ఎంత డీపో, ప్లాంట్ డ్రగ్ అయినా కూడా ఇది అంత deep. This is called the vegetable mercury by Hahnemann. అంటే మెర్క్యూరీ ఎంత డీప్ యాంటీసిఫిలిటిక్ అని చెప్పడానికి అయినా దీన్ని వెజిటబుల్ మెర్క్యూరీ అన్నాడు ఈ ప్లాంట్ని. Lac caninum, These are the four drugs that are more frequently indicated when there is a these are the four drugs that are more frequently indicated when there is a fever with a gland. గ్రంథితో జ్వరం వచ్చి, especially milk fever, బాలింత జ్వరం అంటారు. When the child needs no that much of milk as the mother is having, then the mother goes into fever. Or when the child is sick and is not able to take milk from the mother, then the mother goes into milk fever sometimes. అంటే తల్లి దగ్గర పాలు ఎక్కువ ఉంటాయి కొంతమంది, పిల్లవాడికి అన్ని పాలు అక్కర్లేదు. అలాంటప్పుడు ఒంట్లో ఆ పాల దోషం చేత గ్లాండ్ ఉబ్బి, రొమ్ములో ఉన్నటువంటి గ్రంథి ఉబ్బి విపరీతంగా నొప్పి చేసి ఒళ్ళంతా సలపరం, గజ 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 వణుకు, దాంతో జ్వరం వచ్చేస్తుంది. And if it is filarial fever, belladonna is not indicated, though all these symptoms are there, the other drugs are indicated because it has a recurrence. అనగా మోదకాలు జ్వరము కూడా ఇదే లక్షణములతో కూడి ఉండును, కానీ బెలడోనా పనికిరాదు, పనికిరాదు.
But in convulsions you mentioned beginning.
Yes sir.
But that is also a recurring
Convulsions, it is a tendency, but we can't say that it is a recurring, because epilepsy type of convulsions are not cured by belladonna, and belladonna harms epilepsy patients.
infantile convulsions I mean.
Infantile convulsions which are not of epileptic type, though they recur, they are not of a periodic type. Therefore, belladonna cures them. అంటే వాడు మళ్ళీ మళ్ళీ వచ్చినా అది మిగతా వాటిలాగా మళ్ళీ మళ్ళీ వచ్చి తీరాలనే సిద్ధాంతమే ఉన్నవి కావు, బేసిస్ వేరుగా ఉంటుంది. అంచేత బెల్డోనా తప్పకుండా పనిచేస్తుంది వాళ్ళలో. I think that is one of the few exceptions where belladonna works.
Mothers have more milk without any fever.
Without any fever, yes.
Belladonna is not
No, if there is no complaint, if it is the only complaint, more milk, etc., there is no violent symptom. Where there is no violent symptom, belladonna is not at all indicated. So she may require a drug like pulsatilla. ముఖ్యంగా ఎక్కువ మందిలో పల్సటిల్లా కావాల్సి ఉంటుంది. మోర్ మిల్క్ ఉండి ఇంకేం వైలెంట్ సిమ్టమ్స్ లేకుండా ఉన్నట్లయితే the mother may be having a pulsatilla disposition or temperament. One dose of pulsatilla 30 will rectify the whole thing.
Violent symptoms లేనిది ఎకోనైట్ కానీ బెల్డోనా కానీ ఇండికేట్ అవ్వవు.
To be used only within 48 hours, should not be used again.
Yes, sudden onset violence of symptoms ఉండాలి. సడన్ ఆన్సెట్ ఉండాలి, సిమ్టమ్స్ వైలెంట్గా ఉండాలి, సడన్గా మళ్ళీ తగ్గిపోయేటువంటి టైపు అయి ఉండాలి. ఈ కండిషన్స్లోనే బెల్డోనా ఎక్కువ పనిచేస్తుంది. అది ఆ ఇండికేషన్స్, ఆ మూడు ఎక్కువ strong indications, plus high fever అదొకటి, తర్వాత ఏమో రెడ్నెస్, ఇది చెప్పినటువంటి చూసుకోవాలి, బర్నింగ్, అవన్నీ కూడా అవి ఇండికేట్ అవుతాయి. So here he says fever with a gland. Also stramonium is sometimes indicated with gland fevers.
And
Gland ప్రత్యేకం కదా. Pyrogen indicates a dull constitution where there are no violent symptoms but there is only danger and death. Pyrogen violence ఉండదు, డేంజరు కొలాప్స్ ఉంటుంది. అంచేత పైరోజన్ కాంట్రా ఇండికేట్ అవుతుంది belladonna. In pyrogen it will be like this. The fever may be 105.4, very high. The patient is, మీరు ముట్టుకొని చూస్తే you think that he is 102 or between 102 and 103. Unless you use the thermometer, you can never suspect the fellow is having such a temperature. And you have a temperature pulse synchronization, uniformity. అంటే ఎంత టెంపరేచర్ ఉంటే ఇంత పల్స్ ఉండాలని మనకి కొన్ని ఎక్కాలు ఉన్నాయి. మనం నార్మల్ టెంపరేచర్ ఉంటే 72 పల్స్ ఉండాలి, టెంపరేచర్ ఎంత పెరిగితే ఇంత పల్స్ ఉండాలి, ఇట్లాగా సబ్ నార్మల్ టెంపరేచర్ అయితే ఇంత పల్స్ ఉండాలి ఉంది. ఇక్కడ పైరోజన్లో ముఖ్యంగా ఇది డిస్టర్బ్ అయిపోతుంది. అంటే the temperature and the pulse rate will not at all be uniform, therefore the patient is in great danger. Baptisia, pyrogen, opium, ఈ మూడు బాప్టిషియా మూడు ఉంది. Three drugs, please understand, Baptisia, pyrogen and opium. But this disturbance of the uniformity between pulse and temperature will be only in pyrogen. మిగతా అన్నీ కామనే. ఇది ఒక్క పైరోజన్కి క్లియర్ కట్ ఇండికేట్ అవుతుంది అనమాట ఈ disturbance. And if you take the BP, it is also not uniform with the pulse rate. చాలా హారిబుల్ కండిషన్ అన్నమాట. అంటే నిలవదు ప్రెషరు, ఏ ఆప్టిమంలోనూ నిలవదు. అంటే the fellow is having a basis under which he may collapse or sink any moment. అది పైరోజన్. మనిషి మాత్రం మామూలుగా డల్గా డ్రౌజీగా పడుకో ఉంటాడు, ఫీవర్ ఏముండదు. మనం మామూలుగా చూస్తే ఏమీ లేదు, జ్వరం వచ్చింది పడుకున్నాడు అంతే. But in Belladonna he will threaten everybody in the house. And another indication, inflamed parts, another symptom. Inflamed parts are red in the beginning. కురుపు కానీ ఏదైనా ఉన్నటువంటి భాగం పుండు కానీ ఒరిపిడి కానీ ఉండి జ్వరం వస్తుంది. వచ్చినప్పుడు మొట్టమొదటి బాగా రెడ్గా ఉంటాయి. And then after some hours they are dusky. అవి నలుపు తిరిగి మాపు రంగు తిరుగును, రెడ్నెస్ నిలవదు. Sometimes they turn bluish. ఒక్కొక్కప్పుడు నీలం రంగు తిరుగుతుంది రంగు. Sometimes the parts are mottled black or blue. చుక్కలు చుక్కలుగా నీలంగా కానీ నల్లగా కానీ ఏర్పడతాయి. Very grave situation because it indicates capillary haemorrhages with carbonized blood. అంటే ఆక్సిడేషన్ దెబ్బతిన్నది, తినగా జరగటం లేదు, ప్రాణవాయువును స్వీకరించడం లేదు శరీరం. క్యాపిలరీ హెమరేజెస్ అంటారు. ఇంత గ్లాండ్ వాచింది ఒక కుర్రాడు, 3 నెలల పిల్లాడు, గ్లాండ్ వాచింది, హై ఫీవర్, ఎర్రగా వచ్చింది. కాసేపు అయ్యాడు నీలంగా అయ్యాడు. అంటే ఇంకాసేపు అయితే చచ్చిపోతాడు. వెంటనే బెల్డోనా 30 వేశాడు డాక్టర్ గారు. The then doctor, homeo doctor at Guntur was also the DMO of Guntur, Umapathi Mudaliar. ఆయన చాలా కాలం డిఎంఓగా పనిచేశాడు. ఏనాడు హోమియోపతి మందు తప్ప ఇంకేది వాడలేదు హాస్పిటల్స్లో కూడా ఆయన ఉన్నాడు. He gave Belladonna 30. The patient was better within half an hour. Again he gave Belladonna 30, somewhat better. Again after 3 hours he gave Belladonna 30. Within 24 hours the patient was better, the gland was better, everything was better. అట్లా ఉంటుంది. Now we have 5 minutes recess. We will continue Belladonna modalities, etc. We will finish it. Next modality is Inflamed parts swell rapidly. పుండైన దేహ భాగములు చాలా వేగముగా వాచును. You will find the same thing in Rhus tox also. Suppose the fellow scratched here, okay, ఇక్కడ ఇన్ఫెక్షన్ ఏదో అయింది, ఇన్ఫ్లేమ్ అయింది, ఇలా వచ్చేస్తుంది. ఓకే, ఒక పనస్థానంలో వచ్చేస్తుంది, లేదా పంపల పనసకాయ స్థానంలో ఇలా వచ్చేస్తుంది, ఇలాగా వాపు వచ్చేస్తుంది.